ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP కొంచెం గ్యాప్ ఇచ్చాను, ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదు, దానివల్ల గ్యాప్ ఇవ్వడం జరిగింది. ఓకే, సో మన టాపిక్ అనుమానమే పెనుభూతం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, అనుమానం అనేది భార్యాభర్తల మధ్య ఉంటుంది, అనుమానం అనేది లవర్స్ మధ్య ఉంటుంది, అనుమానం అనేది ఒక బాస్కి తన ఎంప్లాయీకి మధ్య ఉంటుంది, అనుమానం అనేది బిజినెస్లో ఉంటుంది, అనుమానం అనేది జాబ్లో ఉంటుంది, అనుమానం అనేది వర్క్లో ఉంటుంది, అనుమానం అనేది స్టడీలో ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా అనుమానం, అనుమానం. నేను చేయగలనా లేదా, అది సక్సెస్ చేయగలనా లేదా, అది సాధించగలనా లేదా, అది నాకు దొరుకుతుందా లేదా, అది నేను పొందుకుంటానా లేదా, ఇదంతా కూడా అనుమానంతోనే, అనుమానంతోనే, అనుమానంతోనే పని సాగిస్తూ ఉంటాం, అనుమానంతోనే మన ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎస్పెషల్లీ భార్యాభర్తల మధ్య ఈ అనుమానం అనేది ఉండవద్దు. అనుమానం ఉంటే నీ భర్త మీద ఏ చిన్న రోమరుచినా కానీ నువ్వు భూతద్దంలో చూస్తావు, నువ్వు భూతద్దంలో చూస్తావు. నీ భర్త మీద నీకు అనుమానం ఉంటే డైరెక్ట్గా ఓపెన్గా నువ్వే అడుగు, నువ్వే అడుగు పర్సనల్గా, 10 మంది ముందు, ఫ్రెండ్స్ ముందు, ఇంట్లో అందరి ముందు నువ్వు ఆయన పరువు తీయొద్దు, నీ భర్త పరువు తీయొద్దు. అలాగే భార్య కూడా, భార్య మీద అనుమానం ఉంటే పర్సనల్గా నువ్వు అడగాలి, కానీ చిత్రహింసలు గురి చేసి 10 మందిలో మనం పరువు తీయాల్సిన అవసరం లేదు. ఈ అనుమానం అనేది ఈ మనసులో కలిగే ఒక నెగిటివ్ సెన్స్ అనమాట. అది ఎవరికి తెలియదు, కుటుంబంలో ఎవరికి తెలియదు, కలిసి ఉంటాం కానీ ఈ అనుమానంతో చికాకు పడుతూ ఉంటాం, టెన్షన్ పడుతూ ఉంటాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, అనుమానం ఎప్పుడైతే వస్తుందో పర్సనల్గా అడగండి, డౌట్ క్లారిఫై చేసుకోండి. డౌట్ క్లారిఫై చేసుకోకుండా నువ్వు టెన్షన్ పడుతూ ఉంటే అది నీకే ప్రమాదం. అనుమానం పెనుభూతం. ఓకే.